యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మలందరినీ ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? క్షేమముగా ఉన్నారు కదా? మీరు క్షేమముగా ఉండాలని దేవుని సన్నిధిలో క్రమము తప్పక ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాలు మీరు విన్న తర్వాత మీ దగ్గర ఆగిపోకుండా మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ కొలీగ్స్కి వీటిని షేర్ చేయండి. మీరు పొందుకున్న మేలులు మాకు తెలియచేస్తున్నారు. కొద్దిమంది ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, మరికొద్దిమంది కామెంట్ బాక్స్లో మీరు పొందిన మేలులను మాకు తెలియచేస్తున్నారు. అంతేకాకుండా మీరు కొన్ని ప్రార్థనా అవసరతలు కూడా తెలియచేస్తున్నారు. వాటి కొరకు నేను క్రమము తప్పక చదివి ప్రార్థిస్తున్నాను. మీరు ఉదయకాలమే దేవునిని కలుసుకుంటున్నారా? కలుసుకోవాలి. దేవుని సన్నిధిలోకి వెళ్ళి దైవ వాగ్దానాలు చదవాలి. దేవుని సన్నిధిలో మోకరించాలి. ప్రార్థించి మన దినమును ప్రభుతో ప్రారంభించాలి. రండి, ఈరోజు మీ కొరకు చాలా అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వచ్చారు. విందాం. కీర్తన గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం పదవ వచన భాగంలో ఒక అద్భుతమైనటువంటి మాటను దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమనో చూద్దాం. నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనును. బా, ఎంత మంచి వాగ్దానం! అర్థమైందా? అర్థం కాలేదా? మళ్ళీ చదువుతా. నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనును. మీ స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఎక్కడైనా ఉన్నారు అని చెప్పినప్పుడు, లేకపోతే హాస్పిటల్లో ఉన్నారని చెప్పినప్పుడు, లేకపోతే వాళ్ళకి ఏదైనా బాగాలేదు అని చెప్పినప్పుడు, వారు మీరు వారు ఉన్న స్థలానికి వారిని కలుసుకోవడానికి అప్పుడప్పుడు మీరు వెళ్తుంటారు కదా. మీ స్నేహితుల దగ్గరికి, బంధువుల దగ్గరికి, మీ శ్రేయోభిలాషుల దగ్గరికి, వారికి బాగాలేదని విన్నప్పుడు, సమస్యలో ఉన్నారని విన్నప్పుడు వారిని పలకరించి వద్దామని, కలిసి వద్దామని కలుసుకోవటానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు మీరు ఏం తీసుకెళ్తారు? ఏ ఫ్రూట్స్, ఏ స్వీట్స్, ఏదైనా ఒక ఆహార పదార్థము తీసుకుని వారి కొరకు వెళ్తారు. వెళ్ళి వారికి ఇచ్చి పలకరించి ధైర్యం చెప్పి బలపరిచి, మేము ఉన్నాములే, నీకేం బాధపడమాకు అని చెప్పి ఓదార్చి వస్తారు. మళ్ళీ తర్వాత వెళ్ళరు మీరు. తర్వాత వెళ్ళడానికి కూడా మీకు అవకాశం ఉండదు, అంత సమయం కూడా ఉండకపోవచ్చు. చూడు, మీ స్నేహితుల్ని బంధువుల్ని కలుసుకోవటానికి నువ్వు వెళ్ళినప్పుడు, నువ్వు వెళ్ళడం వల్ల వారి జీవితాల్లో ఒరిగేది ఏముండదు, అలాగనే నీకు ఒరిగేది ఏముండదు. మరొక మాట, వెళ్ళడానికి నువ్వు సిద్ధపడినప్పుడు, వారిని కలుసుకోవాలని ఆశించినప్పుడు, వారిని కలవడానికి వెళ్తున్నప్పుడు నువ్వేం తీసుకెళ్ళావు? ఫ్రూట్స్ తీసుకెళ్ళావు, అంతే, ఇంకేం తీసుకెళ్ళావు. లేకపోతే స్వీట్స్ తీసుకెళ్తావు, ఇంకంతకంటే ఏం తీసుకెళ్తావు? ఇంకేం తీసుకెళ్ళలేవు. కానీ నీ దగ్గరకట నిన్ను కలుసుకోవటానికి దేవుడు వచ్చినప్పుడట ఏం తీసుకొని వచ్చాడు అంటేనట తన కృపను తీసుకొని వచ్చాడట. అబ్బా, ఎంత అద్భుతం అండి. స్వీట్స్ తీసుకురావడం లేకపోతే ఫ్రూట్స్ తీసుకొని రావడం అది పెద్ద గొప్ప ఏం కాదు. కొద్ది రోజులు ఉంటాయి, కొద్దిసేపు ఉంటాయి, ఒక పూట రెండు పూటలు ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువు నిన్ను కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఏం తీసుకొని వచ్చాడంటేనట తన కృపతో దేవుడు నన్ను కలుసుకొనెను అని కీర్తనకారుడు రాస్తున్నాడు. కృప, కృపను తీసుకొచ్చాడు మన దగ్గరికి. ఏమండి, స్వీట్స్ ఫ్రూట్స్ అంటే తింటాం, మరి కృపను ఏం చేస్తామండి? కృపను ఏం చెయ్యం మనం. కృపే మనల్ని చేస్తుంది. ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఏం చేస్తుందంటే అర్హత లేని మన జీవితాల్లో దేవుని యొక్క సన్నిధిలో అర్హతను పొందుకునేలా నడిపిస్తుంది మనల్ని. అంటే దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు, దేవుని ఆరోగ్యం, దేవుని స్వస్థత, దేవునిలో ఉన్నది ఏది కూడా పొందుకోవటానికి మనకు అసలు అర్హత లేదు, ఎందుకంటే మనం పాపులు. కానీ ఆ కృప ఏం చేసిందంటే అర్హత కల్పించింది మనకి. అబ్బా, అది అది ఆయన ఇచ్చింది. అంటే అర్హత లేని మన జీవితాల్లో అర్హతను పొందుకున్నాం. ఉదాహరణకు అసలు ఆ సింహాసనంలో దావీదు కూర్చోవడానికి అర్హత లేనివాడు.
ఇశ్రాయేలీలు దేశాన్ని పరిపాలించే అర్హత దావీదుకుందా? లేదు. ఎందుకని? దావీదు గొర్రెలు కాసేవాడు. దావీదు ఎక్కడో అరణ్యంలో ఉండేవాడు, చదువు లేదు, సంధ్య లేదు. అలాంటి దావీదు ఇశ్రాయేలీల సింహాసనం మీద ఎలా కూర్చోగలిగాడు? అదే కృప అంటే, అదే కృప అంటే. అరణ్యములో ఉన్న దావీదు దగ్గరికి దేవుడు ఏం తీసుకుని వెళ్ళాడంటే కృపను తీసుకుని వెళ్ళి కలుసుకున్నాడు. కృప ఎప్పుడైతే దావీదు మీదకు వచ్చిందో, కృప ఎప్పుడైతే దావీదు పొందుకున్నాడో, అరణ్యంలో గొర్రెలు కాసుకున్నటువంటి ఓ వ్యక్తి అభాగ్యుడు, ఎందుకు పనికిరాని వాడు ఇశ్రాయేలీల దేశాన్ని పరిపాలించే సింహాసనం మీద కూర్చోగలిగాడు. అది కృప అంటే. ఆ కృపను నీ దగ్గరికి తీసుకొని వస్తున్నాడు ఈరోజు. ఆ కృపను పట్టుకొని నిన్ను కలుసుకోవడానికి వస్తున్నాడు యేసయ్య. ఆ కృపను పట్టుకొని కలుసుకోవడానికి నీ దగ్గరకు వస్తే నీ జీవితంలో ఈ భూమి మీద నీకు ఏదైతే అర్హత లేదు అని త్రోసేశారో వాటన్నిటిని పొందుకునే అర్హత ఆ కృప నీకు ఇస్తుంది. అది కృప, అది కృప. ఎక్కడో వెలివేయబడ్డటువంటి వ్యక్తివి కదా నువ్వు, ఎక్కడో ఒక చిన్న గ్రామంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తివి కదా నువ్వు, ఎక్కడో తృణీకరించబడినటువంటి కుటుంబంలో పుట్టిన వ్యక్తివి కదా నువ్వు, ఎక్కడో పనికి రాని జాతి ప్రజల మధ్య పుట్టి పెరిగిన వ్యక్తివి కదా నువ్వు. అయితే ఆ కృప కనుక నీ జీవితంలోకి వస్తే ఉన్నతమైనటువంటి సింహాసనం నిన్ను ఎక్కిస్తుంది. ఆ కృపను పట్టుకొని ఈ ఉదయం అట ప్రభు నీ దగ్గరకు వచ్చాడట. ఎంత గొప్ప సత్యం! కావాలా ఆ కృప? అయితే కళ్ళు మూసుకో. ఆ కృప నీ జీవితంలో అద్భుతముగా పొందుకుంటావు. అట్టి కృప పొందుకోవటానికి నీ కొరకు నేను ప్రార్థన చేస్తా. అట్టి కృప నువ్వు అనుభవించటానికి దేవుడు ఈరోజు నీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని యొక్క మహాకృపలో నీవు నడవాలంటే ఆయన నువ్వు కలుసుకోవాలి, ఆయన కూడా నిన్ను కలుసుకోవాలి. అట్టి కృప ఈ ఉదయపు వేళ మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థిస్తాను. నేను ప్రార్థించేటప్పుడు కనులు మూసుకుని నాతో ఏకీభవించండి. ఈ ఉదయం మ్యారేజ్ డేలు చేసుకున్నా, లేకపోతే బర్త్డేలు చేసుకుంటున్నా దేవుని పిల్లలందరికీ నా విశేష తెలియజేస్తున్నాను. దయగలిగిన మా తండ్రి, మీ స్తోత్రాలు. ఎంత అద్భుతమైన మాట ప్రభు. నీవు భక్తుణ్ణి కలుసుకోవటానికి వచ్చినప్పుడు కృపను తీసుకుని వచ్చావట. ఈ లోకంలోకి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభు వారు మమ్మల్ని కలుసుకోవటానికి వచ్చినప్పుడు అదే కృపను తీసుకొని వచ్చారయ్యా. అర్హత లేని మా జీవితాలు, పనికిరాని మా బ్రతుకులు, అవమానించబడిన మా బ్రతుకులు, వెలివేయబడిన మా బ్రతుకులు, నీ కృపను పొందుకోవటాన్ని బట్టి ఈ రోజున యావత్తు ప్రపంచానికి దీవెనకరంగా మేము మార్చబడ్డాం. అదే కృప ఈ ఉదయపు ఈ వాగ్దానం విన్న అందరి జీవితాలు మీరు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.